నదులకు అధిష్టాన దేవతలు ఉన్నారని ఎలా చెప్పగలరు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే, భారతం లాంటి గ్రంథాలు ప్రమాణం. భారతంలో గంగమ్మ ఒక రూపంతో వచ్చి నిలబడింది బ్రహ్మసభలో అని లేదు. కాబట్టి అధిష్టాన దేవతలు ఉంటారు అనడానికి ఇది ఒక ప్రబల నిదర్శనం. నువ్వు ఫోటో తీశావా, ఫోటోలో పడిందా అంటే దానికి ఎవరు జవాబు చెప్తారు? నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. నిజంగా శ్రద్ధ ఉంటే శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని నమ్మాలి. కాదంటావా నీ ఇష్టం, అంతేగాని దాని మీద వాదోపవాదాలు ఎందుకుంటాయి? కాబట్టి ఆ గంగమ్మ ఒక దేవకాంత రూపంతో బ్రహ్మసభలోకి ప్రవేశించింది. ఆమె మనసులో ఏ విధమైన అపవిత్ర భావన లేదు. ఆమె కూడా వచ్చి నిలబడింది. మర్యాద అన్న మూడు అక్షరాల యొక్క అర్థాన్ని ఎంత గొప్పగా ఆవిష్కరిస్తారో. ఎక్కడి నుంచో గాలి వచ్చింది. గాలి రాదండి, సభ ఇలా ఉన్నప్పుడు ఏదో గాలి వచ్చింది. గాలి వచ్చినప్పుడు ఆమె వస్త్రము భ్రంశమైంది. అంతకన్నా అక్కర్లేదు, మీ అందరూ భారతం చదువుకోవచ్చు. ఆమె వస్త్రం భ్రంశమైంది. దేవతలు ఋషులు ఆ గాలికి ఇలా చూసి గంగమ్మ యొక్క వస్త్రము తొలగింది అని తల తిప్పుకున్నారు. ఎందుకు తిప్పుకున్నారు అంటే బ్రహ్మగారు అధ్యక్షంలో ఉన్నాడు, మనం సభలో ఉన్నాం, తప్పు. మనసు ఇంద్రియములు నిగ్రహింపబడాలని వెంటనే వాళ్ళు దృష్టి తప్పుకున్నారు. ఒక్క మహాభిషుడు ఆమె ఎందు ఆసక్తితో చూశాడు, చాలు. ఆ ఒక్క వాక్యం చాలు, వీరు పెద్దలు ప్రాజ్ఞులు పట్టుకోగలరు. ఆసక్తితో చూశాడు. ఆయన ఆసక్తితో చూస్తున్నాడన్న విషయాన్ని బ్రహ్మగారు చూశారు. ఆయన అధ్యక్షంలో ఉన్నాడు. సభాధ్యక్షము అన్న మాటకు అర్థం ఏమిటంటే సభ యొక్క అధ్యక్ష స్థాన గౌరవాన్ని, సభా గౌరవాన్ని కూడా నిలబెట్టగలిగిన వాడై ఉంటాడు. అందుకని ఆయన న్యాయమూర్తిగా వ్యవహరిస్తాడు. అది మీకు Mahabharatamlo ఉన్న సంప్రదాయమే ఇప్పటికీ కొనసాగుతోంది అనేక సందర్భాల్లో అనడానికి ఇంతకన్నా ప్రమాణాలు ఏముంటాయి? ఆయనే న్యాయమూర్తిగా మారుతాడు. సభ మర్యాదకి భంగకరం అనిపించింది అనుకోండి, అప్పుడు ఆయన వెంటనే న్యాయమూర్తిగా తీర్పు చెప్పి శిక్ష వేస్తాడు సభలో సభ్యులకు. కాబట్టి బ్రహ్మగారు చూశాడు, సభ యొక్క మర్యాద పోయింది. ఇది బ్రహ్మసభ. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పరమ గౌరవంతో నిలబడ్డారు. బ్రహ్మగారి సభలో అలాంటివి జరుగుతుంటాయి అంటే సభకి గౌరవం ఏమిటి? ఇంకా ఏ స్థాయిలో ఉండవలసిన సభ ఆ స్థాయిలో ఉంటేనే మిగిలిన సభలకు మార్గదర్శనం చేస్తుంది. అలా ఉండవలసిన సభలు అలా ఉండకపోతే మిగిలిన సభలకు మార్గదర్శనం చెయ్యలేవు.
అందుకని ఇది బ్రహ్మసభ, దీనికే కట్టు లేకపోతే మిగిలిన సభలకి గౌరవమే ఉంటుంది? మిగిలిన సభలలో గౌరవము అన్న మాట ఎలా నిలబడుతుంది? నువ్వు నోటితో ఏమనకపోయినా తల తిప్పుకోవలసిన చోట తిప్పుకోలేదు, ఆసక్తితో చూశావు కాబట్టి మనుష్యలోకమునందు జన్మించు అని దాని నెరిగి కమలయోని వానికి కరమల్గి మర్త్యయోనియందు పుట్టుమనుచు శాపమిచ్చే ఉనరంగవాడును కరము భీతి కరయుగంబు ముగిచి. వెంటనే ఆ మహాభీషుడి వంక తిరిగి బ్రహ్మగారు అన్నాడు, నువ్వు చూడకూడని రీతిలో సభలో చూసి గౌరవాన్ని భంగం చేశావు కాబట్టి మర్త్యయోని యందు అంటే మనుష్యకాంత యందు జన్మించు, అంటే భూలోకానికి వెళ్ళిపో. ఇన్ని యజ్ఞాలు చేసినవాడు, ఇన్ని యాగాలు చేసినవాడు, ఇంత ధర్మాన్ని ఆచరించినవాడు ఒక సభలో గౌరవాన్ని పాటించకపోతే మళ్ళీ భూమి మీదకు వచ్చేయవలసి వచ్చింది, మనుష్య కాంత యందు పుట్టవలసి వచ్చింది. అంటే ఒక సభ యొక్క గౌరవం విషయంలో రాజీ పడకుండా ఎంత మర్యాదని నిలబెడతారు అన్న విషయాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. అదే అహంకారం కోసం కాదు, అది ఒక వ్యవస్థ యొక్క గౌరవాన్ని నిలబెట్ట.